అందరికీ నమస్కారం అండి. Welcome back to Naidu study circle. ఈరోజు మనం తెలుగు ఖండిక ముప్పై తొమ్మిదవ భాగాన్ని మనం ఈరోజు చూసుకుంటాం. మరి ఈ పాసెస్ చూసుకుంటే, ఒక దేశంలో గల ఎండ, చలి మొదలైన వాటిని శీతోష్ణ స్థితి అంటారు. శీతోష్ణ స్థితి అంటే శీతోష్ణము అంటే శీతలము, ఉష్ణము అంటే రెండూ కూడా క్లైమేట్ సంబంధించినవి. ఓకే, ఒక దేశంలో ఉన్నటువంటి ఎండ, చలి ఆ రెండింటిని కలిపి శీతోష్ణ స్థితి అంటారు. శీతలము అంటే చలి, ఉష్ణము అంటే వేడి. మరి ఆ వస్త్రధారణ, ఇండ్ల నిర్మాణం ఆయా ప్రదేశాల్లోని శీతోష్ణ స్థితిపై ఆధారపడి ఉంటుంది. మనం కూడా చూడండి, సమ్మర్ వస్తే మనం పలచగా ఉండే బట్టలు వేసుకుంటాం. ఇప్పుడు శీతాకాలం వచ్చింది, ఏ గట్టిగా ఉండే బట్టలు వేసుకుంటున్నాం. మళ్ళీ దాని మీద మనం స్వెటర్లు, రగ్గులు కూడా మనం ఒంటికి కప్పుకుంటున్నాము. అంటే చలి నుంచి రక్షణ పొందడానికి. అంటే మనం కూడా వాతావరణంలో వచ్చినటువంటి మార్పులు బట్టి మన యొక్క వస్త్రధారణ అనేది ఉంటుంది కదా. అట్లాగే ఏ వస్త్రధారణ, ఇండ్ల నిర్మాణం కూడా ఆయా ప్రదేశాల్లోని శీతోష్ణ స్థితిపై ఆధారపడి ఉంటుంది. బాగా చలిగా ఉండే ప్రదేశాల్లో చలి నుంచి రక్షించబడ్డానికి మందపాటి ఉన్ని దుస్తులు వాడతారు. చలి నుంచి మనం రక్షణ పొందడానికి మందంగా ఉన్నటువంటి బట్టలు వాడతారు, ఉన్ని దుస్తులు వాడతారు. సో చలి నుండి రక్షింపబడడానికి మందపాటి ఉన్ని దుస్తులు వాడతారు. ఏం వారి ఇల్లు కూడా చలిని లోపలికి రాకుండా చేస్తాయి. అలా వాతావరణం బట్టి, ఆ శీతోష్ణ స్థితి బట్టి కట్టుకునేటువంటి ఇల్లులు ఏం కొంతవరకు చలిని కూడా లోపలికి రాకుండా చేస్తాయి. ఎండ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోనూ ఎండ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోనూ నూలు దుస్తులు ధరించడం మంచిది. ఎక్కువగా ఎండ ఉండే ప్రాంతాల్లో, వేడిగా ఉండే ప్రాంతాల్లో నూలు దుస్తులు ధరించడం మంచిది. ఇల్లు కూడా గాలి ధారాళంగా వచ్చేటట్లు ఉంటాయి. అంటే ఎండ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఇంటి లోపలికి గాలి వచ్చేలాగా ఇల్లు నిర్మాణం అనేది ఉంటుంది. మంచు బాగా కురిసే ప్రాంతాల్లో మంచు కురిసే ప్రాంతాల్లో ఇళ్ళ కప్పులు ఎలా ఉండాలంటే ఏటవాలుగా ఉంటే మంచిది. ఏటవాలుగా అంటే కింద మనం సోపు అనేది ఈ విధంగా ఏటవాలుగా ఉండడం అనేది మంచిది. జపాన్ వంటి కొన్ని దేశాల్లో అయితే అట్టలతో ఇల్లు కట్టుకుంటూ ఉంటారు. మన దేశంలో కాశ్మీర్ ప్రాంతంలో పడవల మీద ఇల్లు కట్టుకుంటారు. సంచార జాతుల వాళ్ళు డేరాలలో, డేరాలు అంటే సంచార జాతులు అంటే ఎవరంటే సంచార జాతులు ఎవరంటే ఒక ప్రాంతంలో స్థిరంగా ఉండక ఏం కాలాలు బట్టి, ఋతువులను బట్టి, పరిస్థితులు బట్టి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి అలా జీవన వలస సాగించే వారిని సంచార జాతులు అంటారు. అలాంటి వాళ్ళు ఏ మనలాగా బిల్డింగ్ కట్టుకోరు. ఏం సంచార జాతులు వాళ్ళు డేరాలలో ఉంటారు. వాళ్ళు డేరాల్లో వాళ్ళు నివసించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనమ్మా, అర్థమైందా పాసేజ్ అమ్మా? ఇప్పుడు అంటే వస్త్రధారణ అనేది మన యొక్క వస్త్రధారణ అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే మనిషిని బట్ట, ప్రాంతాన్ని బట్ట, ఆయా ప్రాంతాల్లో ఉండే శీతోష్ణ స్థితి బట్టి ఉంటుందా? ఏ వస్త్రధారణ అనేది శీతోష్ణ స్థితిపై ఆధారపడి ఉంటుంది అని క్లియర్గా పేరాలో మనకి సెకండ్ లైన్లో కనిపిస్తుంది. కాబట్టి ఆప్షన్ సి కరెక్ట్ ఆన్సర్. అలాగే ఉన్ని దుస్తులు వాడే ప్రాంతం, ఉన్ని దుస్తులు ఎక్కడమ్మా వాడతారు? చలి నుండి రక్షించడానికి బాగా చలిగా ఉండే ప్రదేశాల్లో, బాగా చలిగా ఉండే ప్రదేశాల్లో ఉన్ని దుస్తులు వాడతారు. ఏ మరి ఇక్కడ ఉన్ని దుస్తులు వాడే ప్రాంతం దీంట్లో చూసుకుంటే చలిగా ఉండేది కాశ్మీరా, బొంబాయా, కలకత్తా, హైదరాబాద్. ఈ నాలుగు ప్రాంతాల్లో ఎక్కడమ్మా మనకి ఎక్కువగా మంచు కురుస్తుంది? కాశ్మీర్. ఓకేనమ్మా, కాశ్మీర్లో వాడడం జరుగుతుంది. ఎలాంటి ప్రదేశాలలో నూలు దుస్తులు వాడతారు? నూలు దుస్తులు అంటే వేడి నుండి ఉపశమనం పొందడానికి వాడే వాటిని నూలు దుస్తులు అంటారు. చలి నుండి రక్షణ పొందడానికి వాడే వాటిని ఉన్ని దుస్తులు అంటారు. కాబట్టి ఎలాంటి ప్రదేశంలో నూలు దుస్తులు వాడతారు అంటే వర్షాలు కురిసే ప్రాంతంలో వాడతారా, బాగా ఎండలు కాసే ప్రాంతంలో వాడతారా, బాగా మంచు పడే ప్రాంతంలో వాడతారా, పర్వతాల ప్రాంతంలో ఎక్కడైతే బాగా ఎండలు కాస్తూ ఉంటాయో ఆ ఎండల నుండి ఉపశమనం ఎక్కువగా చూడండి, ఎండ ఎండ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో నూలు దుస్తులు వాడతారు. కాబట్టి ఇక్కడ ఎండ ఎక్కువగా ఉన్న ప్రాంతంలో, బాగా ఎండలు కాసే ప్రాంతంలో నూలు దుస్తులు వాడతారు. ఓకేనమ్మా, చూసారు కదా question number question number one two three. Okay, మూడింటికి ఆన్సర్స్ చూసారు కదమ్మా. అట్లాగే తర్వాత చూద్దాం మనం.
మంచు పడే చోట ఇంటి కప్పు, మంచు పడే చోట ఇంటి కప్పు ఎలా ఉంటుంది అన్నాడు. ఇక్కడ మనకి క్లియర్ కనిపిస్తుంది, మంచు బాగా కురిసే ప్రాంతాల్లో ఇల్లు కప్పులు ఏటవాలుగా ఉంటే మంచిది అన్నాడు. కాబట్టి మంచు పడే చోట ఇంటి కప్పులు ఎలా ఉంటాయమ్మా? నిటారుగా ఉంటాయా, చదునుగా ఉంటాయా, అసలు ఇంటి కప్పే ఉండదా, ఏటవాలుగా ఉంటాయా? మంచు కురిసే దగ్గర ఇంటి పైకప్పులు ఏటవాలుగా ఉండాలి. అట్టలతో ఇల్లు కట్టుకునే దేశం క్లియర్ కనిపిస్తుంది మనకి. జపాన్ వంటి కొన్ని దేశాలలో అట్టలతో ఇల్లు కట్టుకుంటూ ఉంటారు అని చెప్పాడు. కాబట్టి అట్టలతో ఇల్లు కట్టుకునేటువంటి దేశం ఏది అంటే జపాన్ అని చెప్పి మనం ఖచ్చితంగా టక్కన మనం పెట్టగలగాలి. సో ఈ విధంగా మనం పేరాలో ఉండే ప్రతి ప్రశ్నకి మనం ఆన్సర్ అనేది చేసుకోవడం జరిగింది.